హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో టమాటా రైస్ చేసి చూపించబోతున్నానండి. టమాటా రైస్ లేక టమాటా పులావ్ కూడా అనొచ్చు దీన్ని. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉందండి. చాలా ఈజీగా అయిపోతుంది. కూర చేసే టైం లేనప్పుడు ఇలా సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడిగి మరీ తింటారండి, మళ్ళీ చెయ్యి టమాటా రైస్ అని, అంత టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తక్కువ టైం పడుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి, నేను ఇంట్లో వాడే రైస్ తీసుకున్నాను. 2 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ గీ కూడా వేసానండి. బిర్యానీ స్పైసెస్ వేసాను, కొన్ని జీడిపప్పులు వేసాను, పెద్ద ఆనియన్ కట్ చేసి 4 పచ్చిమిర్చి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు టీ స్పూను, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 2 మినిట్స్ వేయించుకోవాలండి. 4 టమాటాలు కట్ చేసుకుని వేసుకున్నాను, పెద్ద టమాటాలండి. ఇవి మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకుందామండి. మెత్తగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి టమాటాలు. టమాటాలు అయితే చాలా మెత్తగా కుక్ అవ్వాయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము, కొంచెం పసుపు, టీ స్పూన్ కారం, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసాను, పుదీనా. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మసాలాలు టమాటాలకు పట్టేటట్టు 2 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాము, అది సెట్ అయ్యే వరకు. ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేస్తున్నానండి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవచ్చండి. మూత పెట్టి రైస్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా తక్కువ టైం పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం టమాటాలు ఉడకబెట్టలేదు, మిక్సీ పట్టలేదు, జస్ట్ మనం కట్ చేసి వేసామంటే చాలా తక్కువ టైం పడుతుంది, చాలా ఈజీగా అయిపోతుందండి టమాటా రైస్. చాలా టేస్ట్గా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పులావ్ అయితే లేదా టమాటా రైస్ చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ ఒకసారి మీరు ట్రై చేయండి.